దళితులకు డిక్లరేషన్ ప్రకటించేటప్పుడు, మైనార్టీలకు డిక్లరేషన్ ప్రకటించేటప్పుడు, అందరికీ వారి వారి డిక్లరేషన్లు ప్రకటించేటప్పుడు ఈ పెన్షన్ విషయం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ ప్రస్తావిస్తారు. ఆ తర్వాత బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం. మన దేశంలో ఎస్సీ ఎస్టీలకి ప్రత్యేక రక్షణ చట్టం ఉంది, SC ST atrocities prevention act ఉంది. కానీ గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో దాదాపు 300 మంది బీసీలను గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు దారుణంగా హత్య చేసి చంపారు. 300 మంది బీసీలని వైఎస్ఆర్సీపీ నాయకులు హత్య చేశారు. ఈ నేపథ్యంలో బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం అంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మన దేశ చరిత్రలో మైనార్టీలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన మొట్టమొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు గారు. అలాగనే బీసీలకు ప్రత్యేక చట్టం తీసుకురాబోతున్న పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. మూడోది బీసీ సప్లాన్. 5 ఏళ్లలో 1.5 లక్షల కోట్లు బీసీ సప్లాన్ కోసం ఖర్చు పెట్టడం జరిగింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎక్కువ నష్టపోయింది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు. ఎలా అంటే ఈ కార్పొరేషన్ల ద్వారా గత ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయలు స్వయం ఉపాధి కోసం రుణాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు SC corporation, ST corporation, BC corporation, minority corporation ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా నిర్వీర్యం చేసి ఆయా వర్గాల ఆర్థిక అభివృద్ధిని దారుణంగా దెబ్బతీశాడు. మరి నాలుగో అంశం, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇప్పుడున్న 24% నుంచి 34%, అంటే 10% పెంచడానికి ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ అమలు చేసిందే, జగన్మోహన్ రెడ్డి గారు తగ్గించారు. ఎవరైనా వెనుకబడిన వర్గాలకు ఇచ్చే రాయితీలు పెంచుతూ పోతారు కానీ తగ్గించరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 10% తగ్గించి బీసీలకి సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, జడ్పీ చైర్పర్సన్లుగా రావాల్సిన అవకాశాలని 10% తగ్గించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి వ్యతిరేకంగా ఉంది అని స్పష్టంగా చెప్పే విధానం ఇది. రిజర్వేషన్లు తగ్గించడం అంటే జగన్మోహన్ రెడ్డి రిజర్వేషన్లకు వ్యతిరేకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు వ్యతిరేకి, ఇదే సాక్ష్యం. ఆ తర్వాత ఐదో అంశం, ఆర్థిక అభివృద్ధికి ఒక ఉపాధికి ప్రోత్సాహాలు. ఇది ఎలా అంటే మళ్ళీ కార్పొరేషన్ని పునరుద్ధరిస్తాం. కార్పొరేషన్లకి కేవలం నామమాత్రపు చైర్మన్లు కాదు, వేల కోట్ల రూపాయలు సప్లాన్ ద్వారా 5 ఏళ్లలో 1.5 లక్షల కోట్లు నిరుద్యోగ యువతకి, బీసీ నిరుద్యోగ యువతకి ఉపాధికి శిక్షణిచ్చి, నైపుణ్యాల్లో శిక్షణిచ్చి వాళ్ళను కూడా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్ది మా సూపర్ 6 ప్రోగ్రాంలో ఉన్న పూర్ టు రిచ్ అనే కార్యక్రమానికి లింక్ చేసి బీసీల్లో కూడా ధనవంతుల్ని తయారు చేస్తాం. అలాగనే ఆరో అంశం చట్టబద్ధంగా కులగణన. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల అధికారంలో ఉండి చివరిలో రాజకీయాల కోసం, ఎన్నికల కోసం తూతూ మంత్రంగా కులగణన చేస్తున్నారు. చట్టబద్ధంగా సమగ్ర కులగణన. ఏడో అంశం చంద్రన్న భీమన్న, దీనిలో 10 లక్షలు. ఆ తర్వాత పెళ్లి కానుక 1,00,000 రూపాయలు. ఎనిమిదో అంశం బీసీ కులాలు ఎదుర్కొంటున్న చాలా ముఖ్యమైన సమస్య శాశ్వత కుల ధృవీకరణ పత్రం. ఇప్పుడు ఒక బీసీకి ఒకసారి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకో సర్టిఫికేట్ తీసుకురా అంటే బీసీ కులం ఏమైనా మారిద్దా? పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయిన దాకా ఈ దేశంలో కులం అదే కదా. ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప కులం మార్చుకునే వ్యక్తి ఎవరున్నారు ఈ రాష్ట్రంలో? కులాన్నైనా మతాన్నైనా మార్చుకోవటానికి జగన్మోహన్ రెడ్డికి చాలా చిన్న పని. బీసీలకి ఒక్కసారి ఎంఆర్ఓ నుంచి కుల ధృవీకరణ పత్రం, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పిస్తే అది శాశ్వతంగా అన్ని సందర్భాల్లో ఉపయోగించే విధంగా శాశ్వత కుల ధృవీకరణ పత్రం. ఆ తర్వాత తొమ్మిదోది విద్యా పథకాలన్నీ. వాస్తవానికి ఒక 40 సంవత్సరాల క్రితం తెలుగు సమాజంలో సోషల్ వెల్ఫేర్ స్కూల్స్, హాస్టల్స్ ఉండేవి. బీసీలకి ఎట్లాంటి హాస్టల్స్ ఉండేవి కాదు. కానీ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో అనేక వందల వేల రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రారంభించారు. ఇప్పుడు ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు వాటిని నిర్వీర్యం చేశారు. అలాగనే గత ప్రభుత్వం అమలు చేసిన అంబేద్కర్ విదేశీ విద్య, మరి సాధారణ బీసీలు 20 లక్షలు, 25 లక్షలు, 30 లక్షలు కట్టి విదేశాల్లో చదువుకోలేని నేపథ్యంలో ప్రతిభావంతులైన బీసీలకి వాళ్ళ కుటుంబానికి స్తోమత లేకపోయినా విదేశాల్లో భారీ ఫీజులు కట్టి ప్రపంచ ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాల్లో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం పిల్లలకి చదువు చెప్పించింది. జగన్మోహన్ రెడ్డి గారు 4 ఏళ్ళు ఆపారు. నాలాంటి వాళ్ళు గొడవ చేయటం వల్ల చివరిలో హడావుడి చేసి జగనన్న విదేశీ విద్యా దీవెన పెట్టి అంబేద్కర్ పేరు మార్చి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకొని 200 మందిని పంపించాడు. ఆ తర్వాత చివరిది ఈ బీసీ డిక్లరేషన్లో మరొక అంశం, బీసీల ఆత్మగౌరవాన్ని పెంపొందించే విధంగా బీసీ కాలనీల్లో బీసీ కమ్యూనిటీ హాళ్ళు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఇప్పుడు యాదవుల ప్రాంతంలో యాదవ్ భవన్, అలాగనే గౌడుల ప్రాంతంలో గౌడ భవన్, అలాగనే వడ్డెరలు ఎక్కువ ఉండే ప్రాంతంలో వడ్డెర భవన్, ఇలా కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం కూడా జరుగుతుంది. అంటే సమాజంలో అభివృద్ధి చెందిన ఇతర వర్గాలతో పోటీ పడే స్థాయిలో బీసీలని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళటానికి ఈ బీసీ డిక్లరేషన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో విజయం సాధించబోతున్న తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఈ బీసీ డిక్లరేషన్ని 100% అమలు చేసి బీసీలందరినీ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. మార్చొద్దు.
అందరికీ నమస్కారం అండి. నిన్న మరి గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో జయహో బీసీ మీటింగు చాలా భారీ ఎత్తున జరిగినది. ఆ భారీ ఎత్తున మీటింగ్లో బీసీలకి మరి మన నారా చంద్రబాబు నాయుడు గారు మంచి మంచి హామీలు ఇచ్చారు. ఆ హామీలు.